ఎన్నికల సంఘమా హమారా ఓట్ జరా భద్రం. ఆపాలి ఎస్ఐఆర్ వెంటనే, ఆపాలి ఎస్ఐఆర్ వెంటనే. మత్ కరో ఓట్ చోరీ మత్ కరో, మత్ కరో ఓట్ చోరీ మత్ కరో. కానివ్వు ఓట్ల చోరీని, ఆపాలి ఓట్ల చోరీని వెంటనే. కాపాడండి ప్రజాస్వామ్యాన్ని, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని. సరిదిద్దాలి ఓట్ల అవకతవకలు వెంటనే. మత్ కరో ఓట్ చోరీ మత్ కరో, మత్ కరో ఓట్ చోరీ మత్ కరో, సురక్ష మత్ కరో, మత్ కరో ఓట్ చోరీ మత్ కరో. ఎన్నికల సంఘమా హమారా ఓట్ జరా భద్రు, ఎన్నికల సంఘమా హమారా ఓట్ జరా భద్రు.
Welcome to Politikos Media. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ఓటు చోరీని అరికట్టాలని కోరుతూ విశాఖలో విస్తృత దళిత సంఘాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తమవుతున్నాయి. సో ప్రస్తుతం మనం విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఉన్నాం. ఇక్కడ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద భారత రాజ్యాంగాన్ని చేతపట్టుకుని భారత రాజ్యాంగంలో ఏదైతే పొందుపరచబడిన ఆ నివేదికలు ఉన్నాయో వాటన్నిటిని కూడా సక్రమంగా అమలు చేయాలంటూ వీరంతా నిరసన వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి సార్, ఈ ఓటు చోరీపై మీరు ఏం చెప్తారు?
ఈ ఓట్ చోరీ పాలక పక్షానికి యాంటీ ఇన్కంబెన్సీ, తన పరిపాలనను వ్యతిరేకించేటువంటి ప్రజల ఓట్లని గంపగుత్తుగా తొలగించి వారికి అనుకూలమైనటువంటి ఓట్లను గంపగుత్తుగా దొంగదారులు వేయించుకుని నమోదు చేసుకుని, ఇంతకుముందు ఫిజికల్ రిగ్గింగ్ అని ఉండేది, బాక్సులు ఎత్తుకెళ్ళేవారు, ఇంకు పోసేవారు. ఇవాళ డిజిటల్ రిగ్గింగ్ దానికి ఒడిగడుతూ ఉన్నారు. దీని అంతటిని అరికట్టాల్సినటువంటి ఎన్నికల సంఘం కళ్ళు మూసుకుని బీజేపీ ఏం చెప్తే అది చేసే విధంగా ఎన్నికల సంఘం తప్పుని ప్రోత్సహిస్తూ ఉంది. ప్రశ్నించేవాడిని నిందితుడి జాబితాలో చేర్చి నీ దగ్గర ఆధారం ఉంటే నాకు కాగితం పెట్టుకో, నేను పరిశీలిస్తాను అంటుంది. ఇవాళ ప్రజల వాణిని 300 మంది పార్లమెంటు సభ్యులు ఈసీకి ఆ గోడు వినిపించారు. అయినా మొద్దు నిద్రలో ఉంది. ఇవాళ ఈ ఓట్లు తొలగింపు కోసం ఇది ఒక ప్రత్యేక కార్యక్రమం పెట్టింది. సెన్సిటివ్ ఇంటెన్సివ్ రివ్యూ అని చెప్పి బీహార్లో పెట్టినటువంటి ఎస్ఐఆర్ ప్రక్రియ ద్వారా 7 కోట్ల మందిని మీ ఓటు ఉన్నదో లేదో సరి చేసుకోండి అని చెప్పి చెబితే అందులో 70 లక్షల మంది ఓట్లు గల్లంతైనవి. దానికి కారణం వీరు అడిగినటువంటి డాక్యుమెంట్లలో 11 డాక్యుమెంట్లు అడిగితే వారే జారీ చేసినటువంటి ఎన్నికల సంఘం జారీ చేసిన ఓటు కార్డు విలువ లేదట, ఆధార్ కార్డుకి విలువ లేదట, ఏదేదో కార్డులు అడిగారు. అవి పేద ప్రజల దగ్గర పుట్టినరోజు సర్టిఫికెట్లు అలాంటివి లేని కారణంగా పేదల తాలూకా ఓట్లు రద్దు అయిపోయినాయి. మరొక అంశం, కర్ణాటకలో మహదేవపురంలో 6 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి పార్లమెంటులో 7 ఉన్న దాంట్లో 6 ఇట్లలో 30,000 మెజారిటీ లోటుతో ఓడిపోయింది. ఒక్క మహదేవపురంలో 1,70,000 ఓట్లు మెజారిటీ వచ్చింది. దానికి కారణం అదే నియోజకవర్గంలో 80,000 ఓట్లని దొంగోట్లు నమోదు చేసుకుంది ఈసీ ద్వారా, ఈసీ బలంతోనే అని చెప్పి మేము స్పష్టం చేయదలుచుకున్నాం. అందుకని ఇవాళ మేము అడిగేది, ఈ ఓటు చాలా పవిత్రమైనది. ఇది ఎందుకు మీకోసం తెచ్చానంటే, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 49 నవంబర్ 25న రాజ్యాంగ సభలో ఇది ప్రవేశపెడుతూ ఒక మాట అన్నారు, ప్రతి మనిషికి ఒకే ఓటు, ప్రతి ఓటుకి ఒకే విలువ. అంత విలువైనటువంటి ఓటుని ఇవాళ ఆర్టికల్ 326 ద్వారా ఆయన మనకిస్తే, ఇలా కేవలం నీ పుట్టిన సర్టిఫికెట్ లేదని చెప్పి ఒక గీతతో తీసేస్తూ ఉంది ఎన్నికల సంఘం. ఎన్నికల సంఘానికి రాజ్యాంగపరమైనటువంటి స్వతంత్ర హక్కులు ఉన్నాయి. ఆ హక్కులన్నీ బీజేపీకి తాకట్టు పెట్టింది. అందుకని మేము ఎలా అడిగేది, బీహార్లో జరుగుతున్నటువంటి ఎస్ఐఆర్ బూటకం, అది మిమ్మల్ని మీరు గెలిపించుకోవటం కోసం ఆడేటువంటి దొంగ నాటకం. కాబట్టి ఎస్ఐఆర్ని రద్దు చేయండి. అలాగే తప్పుడు నివేదికలతో, తప్పుడు డోర్ నెంబర్లతో మీరు వేల కొలది లక్షల కొలది నమోదు చేసినటువంటి ఓట్లన్నింటినీ తీసివేయండి. నమోదైన ఓట్ల జాబితా ప్రదర్శించండి, తీసేసిన జాబితా ప్రదర్శించండి, మరణించిన జాబితా ప్రదర్శించండి. ఖచ్చితంగా ఇది ఆన్లైన్లో పెట్టాలి, ఎవరైనా సరే చెక్ చేసుకునేటువంటి అవకాశం కల్పించాలని చెప్పి విదసం ఐక్యవేదిక తరఫున ఎన్నికల సంఘమా, మా ఓట్లు చోరీ కానివద్దు, మా ఓట్లు జర భద్రం అని చెప్పి విదసం ఐక్యవేదిక తరఫున మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి సార్, అంటే చాలామందికి ఓట్లు అంటే చనిపోయారని చూపిస్తున్నారు, కొంతమంది గల్లంతైన, ఏంటి సార్ అసలు?
భారత రాజ్యాంగం ఆర్టికల్ 24లో ఎన్నికల కమిషన్ కొన్ని హక్కులు ఇచ్చింది. అదే సమయంలో 326లో ఓటర్కి కూడా కొన్ని హక్కులు ఇచ్చింది. ఈ ఎస్ఐఆర్ అనే పేరుతో ఈ విధంగా తొలగించడం, చనిపోయారని మీరు సబ్మిట్ చేయలేదు కాగితాలని తొలగించడం అనేది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, ప్రజాస్వామ్య విరుద్ధం. ఆ తొలగింపు అన్యాయం. ఆ ఎస్ఐఆర్ని వెంటనే రద్దు చేయాలి.
ఓటు హక్కు అనేది చాలా కీలకమైనది ప్రజాస్వామ్యంలో, పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో. ఓటు హక్కు రద్దు అని అంటే, ఓటు హక్కు రద్దు అంటే పౌరసత్వం రద్దు కిందే వస్తుంది. భారత పౌరుడిగా ఉన్న హక్కులన్నీ కోల్పోతాడు ఓటు హక్కు రద్దు చేస్తే. అందుకే తొలగించిన ఓట్లన్నీ కూడా తిరిగి పునరుద్ధరించాలి, ఓటర్ తాలూకు హక్కులను కాపాడని ఎన్నికల సంఘానికి డిమాండ్ చేస్తున్నాం.
వెంకట్రావు గారు, మీరు చెప్పండి, ఏదైతే ఈ ఓట్ల తొలగింపు, ఓట్ల చోరీకి గురవడాన్ని ఏ విధంగా చూడాలి?
దేశంలో దొంగలు పడ్డారండి. ఎలా పడ్డారండి? రాజ్యాంగబద్ధంగా పడ్డారండి. వాస్తవం చెప్పాలనుకుంటే ఎలక్షన్ కమిషన్ ఎలాగుంటుందంటే, ఎలక్షన్ కమిషన్ సిస్టమ్నే మార్చేసింది బీజేపీ గవర్నమెంట్ వచ్చాడు, బీజేపీ గవర్నమెంట్. ఎలక్షన్ కమిషన్లో ముగ్గురు ముఖ్యమైన వ్యక్తులు ఉంటారండి. ఒకరు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిసు, ప్రతిపక్ష నాయకుడు, పాలకపక్ష వాళ్ళు. వీళ్ళందరిని తీసి ఏకపక్షంగా ఈసీని వాళ్ళకి అనుకూలంగా పెట్టుకున్నాడే, అదే పెద్ద తప్పు, అదే ప్రజాస్వామ్యం పెద్ద గొడవలు పెట్టు. మేమేం అడుగుతున్నామంటే, ఎలక్షన్ కమిషను వచ్చిన తర్వాతే భారతదేశంలో ఎలక్షన్ స్టార్ట్ అయినాయి అంబేద్కర్ ఉన్న టైంలోనే. ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు కూడా నీతిబద్ధంగా ఉండవలసిన అవసరం, ఎందుకు ప్రజల తరపున ఉంది, దానికి పూర్తి హక్కులు ఉన్నాయి. అలాంటి ఎలక్షన్ కమిషన్ ఈరోజు ఎంత చిందరబందరంగా ఉందంటే అంత చిందరబందరంగా ఉంది. ఉదాహరణ కూడా చెప్తా. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడారు ఇన్ని చోరీ అయ్యాయని. ఇంతకు పూర్వం సుప్రీంకోర్టు లాయర్లు మాట్లాడారు, మేధావులు మాట్లాడారు, చాలామంది సైంటిస్టులు మాట్లాడారు. ఈ యొక్క ఈవీఎం వల్ల చాలా చోరీ జరుగుతుంది, బ్యాలెట్ పేపర్ అవసరం అన్నది. అదేవిధంగా మనం జరిగిన అమెరికా ఎలక్షన్లో కూడా బ్యాలెట్ పేపర్ పెట్టారు తప్ప ఈవీఎంలు పెట్టలేదు. మన భారతదేశంలో పెట్టమని చెప్ప కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది, కానీ ఈ గవర్నమెంట్ పెట్టట్లేదు. ఇంకో విషయం ఏంటంటే, ఏదైతే ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకానొకప్పుడు ఏం చెప్పారు, ఈ ఈవీఎంల ద్వారా ప్రజాస్వామ్యానికి హక్కుకి, ఓటు హక్కుకి నష్టం జరుగుతుందని మన చంద్రబాబు గారు చెప్పారు, స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రజల మనోభావాలు ఎవరికి ఓటేస్తే ఆ ఓటు వేయాలని అనుకుంటాడు మనిషి, వ్యక్తి, పౌరుడిగా. నేను చెప్తాను కదా, ఈ దేశ మూలనివాసిగా, ఈ దేశ పౌరుడిగా చెప్తున్నాను, ఓటు అనేది దానికి చాలా పవిత్రమైనది. కాబట్టి ఎలక్షన్ కమిషను చేసిన తప్పులన్నీ కూడా ప్రజలకి అవన్నీ నివృత్తం చేయాలి. వాటి అనుమానాలను తీర్చవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఉంది. కాబట్టి ఎప్పటికైనా ఎలక్షన్ కమిషన్ నిజాయితీని నిరూపించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి సార్, చాలా ప్రజలు ఇప్పటికే సందిగ్ధంలో ఉన్నారు, ఓటు చోరీకి గురవడం ఏంటని.
అవును సార్, ప్రతి ఒక్కరికి ఇది ఒక ప్రాబ్లంగానే ఉంది. ఎందుకంటే నా ఓటు ఉందా లేదని. ఎందుకంటే ప్రతి సంవత్సరం భారత రాజ్యాంగం ప్రకారంగా ఓట్లని మాడిఫై చేయాలంటే ఎవరైనా చనిపోతే వాళ్ళని డిలీట్ చేయాలి. ఇంతకుముందు 21 ఇయర్స్ ఉండేది, ఇప్పుడు 18 ఇయర్స్ వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా అందులో ఎన్రోల్ చేయాలి. మూడోది, ఎవరైనా ప్లేస్ మారితే, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను ఈ ఊర్లో, ఒక నేను ఇంకో ఊర్లో ఏదైనా పుట్టుంటే కనుక దాన్ని ఇక్కడ మనం ప్రమోట్ చేయడంలో కూడా ఈ మూడు రకాలుగా ప్రతి సంవత్సరం డిసెంబర్లో, నవంబర్లో ఎలక్షన్ కమిషను ఆ స్టేట్లో ఉన్నటువంటి ఓటర్ లిస్ట్ని మాడిఫై చేస్తుంది, జనవరిలో రిలీజ్ చేస్తుంది. ఆ రకంగా చూస్తే మనం ఇప్పుడు బీహార్లో జరుగుతుంది కూడా ఇటువంటిదే. 70 లక్షల వరకు ఉన్నటువంటి ఓట్లను తీసేశారు. ఎవరైతే చనిపోయారని చెప్పారో వాళ్ళు నిన్న కోర్టులో ప్రవేశపెట్టారు. సో సుప్రీంకోర్టు ఆ యాదవ్ గారిని ఎప్రిషియేట్ చేసింది ఆయన చేసినటువంటి యాక్ట్ని. అలాగే బెంగళూరులో ఏదైతే సెంట్రల్ నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ ఓట్లు కుంభకోణం, 1,00,000 ఓట్ల పైనటువంటి జరిగినటువంటిది, ఇది చాలా ఘోరం. మేము దళిత సంఘాలు మేము ఖండిస్తున్నాం.
మీరు చెప్పండి, ఈ ఓట్ల వీరిపై ఇప్పటికే కొన్ని పార్టీలు ఫిర్యాదు కూడా చేశాయి, మీరేంటి?
2014 నుంచి కూడా ఈ ఓట్ల గల్లంతు, ఓట్ల చోరీ జరుగుతున్నప్పటికీ కూడా అన్ని ప్రతిపక్షాలు బీజేపీ ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నిస్తున్నా కానీ మీరు ఓడిపోయారు కాబట్టి మా మీద ఆరోపణలు చేస్తున్నారు, అంచేత మేము ఓట్లని సక్రమంగానే ఉన్నాయని చెప్తున్నప్పుడు రాహుల్ గాంధీ గారు మరి 2014 నుంచి మొన్నటి వరకు జరిగిన ఎన్నికల్లో ఓట్లు చోరీ ఎలా జరిగిందన్నది పెద్ద కుంభకోణాన్ని బయటపెట్టి దేశ ప్రజల ముందు ఉంచారు. ఈవేళ మరి మన పార్లమెంట్లో చూస్తుంటే 25 జాతీయ పార్టీలు, 300 ఎంపీలు ఆ పార్లమెంట్ నుంచి ఈసీ ఆఫీస్కి వెళ్తుంటే అరెస్ట్ చేశారు. కేవలం ఇది తన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి, తన తప్పుని ఎదుటి వాళ్ళ ప్రతిపక్షాల మీద నెట్టడానికి చేస్తున్న పన్నాగమే బీజేపీ ప్రభుత్వం. ఈవేళ ఈసీ మొత్తం కూడా కాషాయ కండువా కప్పుకొని అధికార పార్టీ బీజేపీకి అనుకూలంగా పనిచేస్తున్నారు. ఇవాళ మోడీ ఏం చదువుకున్నాడో తెలీదు, ఆయన డిగ్రీ సర్టిఫికేట్ అయితే చూపించడట, కానీ ఓటరు నమోదు చేసుకోవడానికి 15 సర్టిఫికెట్లు నమోదు చేసుకోవడానికి చూపించమని చెప్పడం అంత దౌర్భాగ్యం అంటే మరి ఈ రకంగా దేశంలోనే అతిపెద్ద కుంభకోణం. ప్రపంచ దేశాలు కూడా భారతదేశంలో ఓట్లు గల్లంతయ్యాయి అంటే నివ్వెరపోయి ఆశ్చర్యపోయి చూస్తున్నాయి. అమెరికా దేశాలాంటిలో కూడా బ్యాలెట్ పేపర్లు ఉపయోగిస్తుంటే ఇక్కడ ఈవీఎంలు ఉపయోగించి దాన్ని ఏ రకంగా ట్యాపరింగ్ చేయాలనేది వెనతో పెట్టిన విద్యగా బీజేపీ ప్రభుత్వం నేర్చుకుంది. ఏది ఏమైనా కానీ ఇప్పుడు వెంటనే ఈ ఓట్ల చోరీని ఆపగలగకపోతే రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యానికి మనుగడ ఏర్పడుతుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏదైతే మనం చూస్తున్నాం ప్రస్తుతం ఈ ఓట్ల చోరీకి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా నిరసనలు వ్యక్తం అవుతున్నాయి. అందులో భాగంగా విశాఖలో కూడా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ఏదైతే తమ ఓటు హక్కు ఉందో లేదో అనే సందిగ్ధతలో తామంతా ఉన్నామని, ఎందుకంటే చనిపోయిన వారి ఓట్లు ఎలా అయితే తొలగిస్తారో తమ ఓట్లు కూడా తొలగించిన పరిస్థితులు ఉన్నాయని, ఎప్పటికైనా ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఎన్నికల సంఘం ఉందో దీనిపై ప్రత్యేకంగా దృష్టి సారించి మళ్ళా దీనికి సరైన న్యాయం చేయాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.